Hello friends, Guppedantha Manasu today July eighth episode highlights అయితే చూద్దామండి. గుప్పెడంత మనసు ఈరోజు ఏం జరుగుతుందంటే, తన కళ్ళ ముందు వసుధారను సరోజ నానా మాటలు అంటూ ఉంటే రంగా సహించలేకపోతాడు. వసుధార సమస్యతో నీకు సంబంధం లేదని, నా మధ్య జోక్యం చేసుకోవద్దని మరదలకి వార్నింగ్ ఇస్తాడు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామండి. ఎపిసోడ్లోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా నచ్చినట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి, ఎపిసోడ్ అయితే చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. ఇప్పుడైతే మనము ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. వసుధార మీ ఇంట్లో ఎందుకు ఉంటుంది, అసలు వసుధార మీ ఇంట్లో ఎందుకు ఉంటుంది, ఆమె ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు వచ్చిందని చెప్పాలని రంగా నానమ్మ రాధమ్మకు నిలదీస్తాడు సరోజ తండ్రి సంజీవయ్య. ఊళ్ళో వాళ్ళని పోగేసుకొని వచ్చి ఊళ్ళో వాళ్ళని పోగేసుకొని వచ్చి రంగా ఇంట్లో గొడవ చేస్తాడు సంజీవయ్య. వసుధార వెంట ఎవరో పోకిరి వెధవలు పడితే కాపాడి రంగా ఇంటికి తీసుకొచ్చాడంట అని సరోజ నిష్ఠూరంగా అంటుంది. మన కుటుంబం అని సరోజ అనడంతో సంజీవ కూతురుపై కోప్పడతాడు. సంజీవయ్య తన కూతురుపై కోప్పడతాడు. వాళ్ళు వేరు మనం వేరు అని చెప్తాడు. ఇంకా రంగా అయితే వసుధారను ఏమైనా ప్రేమించాడా అని ఊరు వాళ్ళు నిలదీస్తారు. ఎవరెన్ని ప్రశ్నలు అడిగినా రాధమ్మ సమాధానం చెప్పదు. ముక్కుమొహం తెలియని వాళ్ళని ఇంట్లో పెట్టుకున్నారంటే ఏ ఉద్దేశంతో పెట్టుకున్నారని అనుకోవాలని ఊరి వాళ్ళు రాధమ్మని ప్రశ్నిస్తారు. అప్పుడే అక్కడికి రంగా వస్తాడు. వసుధార కాపాడిన తర్వాత కూడా వసుధారను కాపాడిన తర్వాత కూడా ఇంకా ఆమెను ఇంట్లో ఎందుకు ఉంచుకుంటున్నావని ఊరు వాళ్ళు అడుగుతున్నారని రంగాతో సరోజ అంటుంది. అప్పుడు వసుధారకు ప్రమాదం పొంచి ఉంది కాబట్టి బయటకు పంపించలేకపోతున్నారని ఊరు ప్రజలకు రంగా సమాధానం చెప్తాడు. ప్రమాదం మీరు ప్రమాదం ఉంటే మీరెందుకు చట్టాపట్టాలు వేసుకొని తిరుగుతున్నారని, ఊళ్ళో ఎక్కడ చూసినా మీరిద్దరు ఎందుకు కనిపిస్తున్నారని సంజీవయ్య అనుమానంగా రంగాను అడుగుతాడు. గొడవ అటు ఇటు తిరిగి ఇలాగే అందరూ వాదోపవాదాలు చేసుకొని గొడవ అటు ఇటు తిరిగి ఇటు తిరిగి సరోజ రంగా పెళ్లి వరకు వస్తుంది. తన కూతుర్ని రంగాకి ఇచ్చి పెళ్లి చేసేది లేదని సంజీవయ్య అంటాడు. రంగాకు ఆస్తిపాస్తులు ఏం లేవని అప్పెక్కొట్టడానికే పెళ్లి డ్రామా ఆడుతున్నారని అందరి ముందు అవమానిస్తాడు సంజీవయ్య. సరోజను పెళ్లి చేసుకునే ఉద్దేశం నాకు లేదని రంగా చెప్పబోతుంటాడు. అప్పుడు సరోజ వచ్చి అతన్ని అడ్డుకుంటుంది. వస్తారా టాపిక్ తీసుకొని వస్తుంది. వస్తారని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా ఏంటి అని. అప్పుడు నీకు ఊళ్ళో మంచి పేరుందని పెద్ద మనుషులు మంచాయి పంచాయతీ పెట్టకముందే వసుధారని ఇంట్లో నుంచి పంపించేయమని రంగాతో ఊరి వాళ్ళు చెప్తారు. టైం చూసి నేనే వస్తానే వసుధారని పంపిస్తానని అప్పటి వరకు గొడవ చేయొద్దని రంగా వారికి బదులిస్తాడు. వసుతో తన అనుబంధంపై అనుమానాలు పెంచుకోవద్దని, తమ మధ్య ఏం లేదని ఊరి వాళ్ళకి మాటిస్తాడు రంగా. ఏదైనా తప్పు జరిగితే మీకంటే నేనే ముందు పంచాయతీలో నిలబడతానని రంగా అంటాడు. ఇంకా ఇక్కడ ఈ సీన్ ఇలా అవుతుంటే ఇంక ఇటువైపు వచ్చేసి ఎండీ సీట్ కోసం శైలేంద్ర అయితే ప్లాన్ చేస్తాడు. ఎండీ సీట్ కోసం మరోవైపు ప్లాన్ వేస్తారు దేవయాని శైలేంద్ర. మహేంద్రని ఎలాగైనా తమ ఇంటికి తీసుకొని వచ్చేయాలని, తిరిగి తీసుకొచ్చేయాలని అనుకుంటారు. ఆ బాధ్యతను తల్లికి అప్పగిస్తాడు శైలేంద్ర.
బాబాయ్ ఇంటికి వస్తే అతడి ప్రతి కదలిక మనకు తెలుస్తుందని, మహేంద్ర రెచ్చిపోతే అతడిని రిషి వసుధార దగ్గరకు పంపిస్తానని శైలేంద్ర అంటాడు. కొడుకు చెప్పినట్లే చేయాలని దేవయాని అనుకుంటుంది. నువ్వు ఎండీ సీట్లో కూర్చునే రోజు దగ్గరలోనే ఉందని కొడుకుని చూసి ఇంకా అమ్మ కొడుకులు ఇద్దరు తెగ సంబరపడిపోతూ ఉంటారు. ఇంక ఇది ఇలా ఉంటే వసుధారపై నిందలేయడానికైతే ప్రయత్నిస్తారు. వసుధార వల్ల తమ కుటుంబం బజారున పడిందని అందరూ మనల్ని వేలెత్తి చూపుతున్నారని రంగా నానమ్మ అయితే బాధపడుతూ ఉంటుంది. వసుధార ఇంట్లో ఉంటే మనకు సమస్య ఎక్కువ అవుతుందని, ఆమె మనతో కలిసి ఉండడం కరెక్ట్ కాదని మనవడితో వాదిస్తుంది రాధమ్మ. ఇప్పటివరకు రాధమ్మ సపోర్ట్ చేసింది కదా, ఇప్పుడు ఆవిడ కూడా కొంచెం వ్యతిరేకం అవుతున్నట్టు తెలుస్తుంది. వసుధారని పంపించడం నాకు ఇష్టం లేదని, భర్త కోసం ఆమె పడుతున్న ఆరాటం ముచ్చటేస్తుందని, కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయని, సమస్య పెద్దది కాకముందు ఆమెను ఇంట్లో నుంచి పంపించామని మనవడితో అంటుంది రాధమ్మ. ఇంకా వసుధార అయితే అప్పుడే ఎంట్రీ ఇస్తుంది. అప్పుడే అక్కడికి వస్తుంది. తన వల్ల మీరు బాధపడొద్దని రంగాతో అంటుంది వసు. నీ వల్ల ఏ తప్పు చేయని మా బావ ఈరోజు తలదించుకోవాల్సి వచ్చిందని వసుధారతో సరోజ గొడవ పడుతుంది. అప్పుడు సరోజకి రంగా మందలిస్తాడు. బయట వాళ్ళు ఏదో అన్నారని వసుధారని నిందించడం కరెక్ట్ కాదని అంటాడు. వసుధారపై ఎందుకు కక్ష సాధించాలని చూస్తున్నావని, ఇది నీ తీరు మార్చుకోకుంటే మంచిదని, మార్చుకుంటే మంచిదని సరోజకు వార్నింగ్ ఇస్తాడు రంగా. ఇంక ఇలా మారిపోయినట్టు కనిపిస్తాడు రంగా. మా బావను ఏ మందు పెట్టి మా నువ్వే మార్చేశావని, నువ్వు ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి మా బావ మారిపోయాడని వసుధారతో గొడవ పడుతుంది సరోజ. ఆమె మాటలను వసు తట్టుకోలేకపోయింది. పెళ్లి తర్వాత మనం ఎదుటి వాళ్ళతో మాటలు పడాలా? సరోజ నిందిస్తున్నా బయట వాళ్ళు మాటలు అంటున్నా నీ మనసు కరగడం లేదా రిషి సార్? ఇంకా ఎన్నాళ్ళు రంగాలా యాక్ట్ చేస్తారు? నా ప్రాణాలు పోయిన తర్వాత మీరు రంగాన్ని ఒప్పుకుంటారా అంటూ ఎమోషనల్ అవుతుంది వసుధార. ఇంక ఇక్కడి నుంచి వసుధార యాక్టింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. వసుధారది కన్నీళ్లను నటన అని, కన్నీళ్ళు కాదు నటన అని సరోజ అంటుంది. ఇలాంటి ఎమోషనల్ బ్లాక్మెయిల్ కరిగిపోయేవారు ఇక్కడ ఎవ్వరూ లేరుని అంటుంది సరోజ. సరోజ మాట్లాడుతున్న మాటలను తన మనసుకి కష్టంగా అనిపించడంతో ఆమెపై రంగా కోప్పడతాడు. మేడంను బాధపట్టేలా నువ్వు మాట్లాడితే నేను సహించలేనని అంటాడు. తన వల్లే ఈ సమస్యలన్నీ వస్తున్నాయి కాబట్టి వసుధారపై కోప్పడుతున్నానని రంగాకు బదులిస్తుంది సరోజ. ఈ సమస్య మాది, మేము మేము మాట్లాడుకొని పరిష్కరించుకుంటాం, నువ్వు మధ్యలో జోక్యం చేసుకోవద్దని మరదల్ని హెచ్చరిస్తాడు రిషి సార్. అయినా తను జోక్యం చేసుకుంటూనే ఉంటానని సరోజ అనుకుంటుంది, మనసులో అనుకుంటుంది. ఇంక ఇక్కడితో ఈ సీరియల్ అయితే అయిపోతుందండి. మొత్తానికైతే వసుధారని బయటికి పంపించాలని సరోజ విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. పంచాయతీ పెట్టించడం, చివరికి రాధమ్మ చేత కూడా బయటికి పంపించాలని చెప్పి చాలా ప్రయత్నాలు అయితే చేస్తుంది. చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో తన ప్రయత్నాలు సఫలమవుతాయా విఫలమవుతాయా అనేది. ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching.